రోజు ఇది సాయిరెడ్డిగూడెం విలేజ్. మన ప్రజెంట్ మన బ్రదర్ ఉండు. బ్రదర్ ఏం పేరు?
శివ.
శివ. సాయిరెడ్డిగూడెం దీంట్లో ఏం వెరైటీ పెట్టిరు?
సరే. రోలెక్స్.
రోలెక్స్ పెట్టిరా? ఎన్ని ప్యాకెట్లు పెట్టిరు?
20 ప్యాకెట్లు పెట్టు.
20 ప్యాకెట్లు పెట్టిరు. ఇప్పటి వరకు చేను ఏ విధంగా ఉంది?
బాగుంది, దాని చాలా డిఫరెంట్ ఉంది.
వేరే దానికి దీనికి పోలిస్తే జర డిఫరెంట్గా ఉంది.
దీనికి ఉంది.
కాయ లావు ఉందా, చిన్నగా ఉందా?
ఇది రావడంతో కొంచెం లావు వస్తుంది కాయ కూడా.
కాయ లావు వస్తుందా? దగ్గర దగ్గర ఉందా, దూరం ఉందా?
కింద కూడా బాగుంది. ఏం లేదు, దగ్గర దగ్గరనే ఉంది.
ఎన్ని పాయలు ఉన్నాయి కాయకు?
ఉంటాయి ఒక 40 నుంచి 50 ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నదానికి.
40 కాయలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ మరి ఇవేమి ఉన్నాయి పాయలు?
కాయలు బాగున్నాయి. కొమ్మకు వచ్చేసి 7, 6 ఉన్నాయి.
7-6 కాయలు ఉన్నాయి. ఒక కాయకి ఎన్ని పచ్చలు ఉన్నాయి?
ఉన్నాయి 9 ఉంటాయి.
గింజలు 9 ఉంటాయి, 9 గింజలు ఉన్నాయి.
గింజలు 9 గింజలు ఉంటాయి.
అంటే ఇది మీరు మామూలుగా తెచ్చిరా లేకుంటే ఏమైనా చూసిరా?
లే, మీ ఇంతకుముందుకి మీ రోలెక్స్ వారు వేరే ఫీల్డ్ పెట్టారు, ఆడ చూసి తీసుకున్నా, బాగుందని.
తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పటివరకు అయితే షార్ట్ వేషన్ అయినా మీరు వేరే విత్తనాలతో పోలిస్తే కంపేర్ చేస్తే ఓకేనా?
కొంచెం బెటర్ దాంట్లో కన్నా చాలా.
దానికన్నా బెటర్. లావు ఉందా కాయ?
లావు ఉంది, లావు.
కాయ అనేది లావు ఉంది.
లావు ఉంది.
కింద నుంచి మనకు పంగకు చూడండి ఎన్ని వస్తున్నాయి. 1 2 3 4 5 6, 6 కాయ ఒక మండకు. 1 2 3 4 5 6 7, ఒక్కొక్క దానికి 6 నుంచి 7 కాయలు.
7.
ఇప్పుడు దీనికి తక్కువ తక్కువ ఒక 10 కొమ్మలు వేసుకున్నా కానీ 5 కాయలు వేసుకున్నా కానీ 15 50 కాయలు కనబడతాయి మీకు.
7. 50 కాయలు ఉంది కూడా ఉంది ఇంకా.
మళ్ళీ ఊడ ఉంది, ఊడ ఉంది. ప్రజెంట్ అయితే చేను మంచిగా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదుగా దీనివల్ల.
బాగుంది. అవును, లేదు ఇబ్బంది ఏం లేదు, పెట్టుకోవచ్చు.
రైతులు పెట్టుకోవచ్చుగా నెక్స్ట్ ఇయర్ కూడా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పెడతాను.
పెడతా పెడతా పెడతా.
అందాదా దీంట్లో ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కాయ? పత్తి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు దీంట్లో? ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నావు ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న దానికి?
ఈ 4 ఎకరాలు, ఇది 4 ఎకరాలు ఉంటుంది. 40 క్వింటాలు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఇది 4 ఎకరాలు. ఇప్పుడున్న కాయకి 40 అయితే వెళ్తుంది అనుకుంటున్నావు.
40,
అంటే ఇప్పుడు ఊడ ఇట్లా జర అనుకూలం ఇస్తే 60 దాకా, అంటే ఎకరం 12 14 అయితే వస్తుంది, 13 14 అయితే వస్తుంది అనుకుంటున్నాం.
50 నుంచి 60. 12 పక్క 14 అయితే వస్తుంది.
అంటే ఈ భూములకు మీ ఇక్కడ ఉన్న ఎర్ర భూముల వరకు 12 13 కన్నా ఎక్కువ రాదు.
ఈ భూమి మా భూమికి వేరే ఎక్కువ అంతే
వేరే రేటు పెట్టిన అంతే కదా, అంతగా అంత వస్తే బెటర్ వే రేట్ అన్నట్టు ఈ భూములకు.
బెటర్.
ఓకే, thank you. రైతు పెట్టుకోవచ్చు కదా బ్రో?
పెట్టుకోవచ్చు.